Social మీడియాలో మోదీ మరో మైలురాయిని అధిగమించారు. ఎక్స్ హ్యాండిల్లో ఆయన్ను ఫాలో అవుతున్న వారి సంఖ్య గడిచిన ఆదివారం పది కోట్లను దాటింది. గడిచిన మూడేళ్లలో దాదాపుగా మూడు కోట్ల మంది ఫాలోవర్స్ పెరగడం విశేషం. అంతర్జాతీయ స్థాయిలో ఎక్స్ వేదికపై ఇలా ఎక్కువ మంది ఫాలో అయ్యే ప్రభుత్వాధినేత మోదీనే. ఇక ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఎక్స్ అకౌంట్ను ఫాలో అవుతున్న వారు ఇరవై ఆరు మిలియన్ల పై చిలుకున్నారు. ఇక మిగతా వారిలో కొంతమందిని తీసుకుంటే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఇరవై ఏడు మిలియన్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్కు దగ్గర దగ్గరగా పంతొమ్మిది మిలియన్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి ఏడు మిలియన్లకు పైగా ఫాలోవర్స్, లాలూ ప్రసాద్ యాదవ్కి కూడా ఆరు మిలియన్లకు పైగా ఫాలోవర్స్, తేజస్వి యాదవ్కు ఐదు మిలియన్లకు పైగా, శరద్ పవార్కు రెండు మిలియన్లకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మోదీని రీచ్ అవ్వాలంటే నాకు తెలిసి ఒక లైఫ్ టైం పట్టొచ్చేమో, చెప్పలేం. మిరాకిల్స్ జరిగితే సోషల్ మీడియాలో ఏదన్నా సాధ్యమే. ఏదేమైనప్పటికీ మోదీ వరల్డ్ వైడ్గా చూసుకున్నా కూడా ఇన్ సోషల్ మీడియా ఆల్సో ఆయన రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.